Palnadu జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. janasena శ్రేణులు భారీ ఏర్పాట్లు చేసి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో కేకులు కట్ చేశారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ వేడుకల్లో నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
janasena పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఈ సందర్భంగా కొన్ని విషయాలను, మంచి విషయాలను రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం pawankalyan గారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ, ఆయన సొంత డబ్బులతో గత ప్రభుత్వం కౌలు రైతులు మరణాలను విస్మరించి కౌలు రైతులకు ఏమాత్రం న్యాయం చేయకపోగా వారికి వచ్చే పరిహారాన్ని కూడా 7 లక్షల రూపాయల పరిహారాన్ని కూడా ఇవ్వకపోయినప్పుడు కౌలు రైతుల బాధలను అర్థం చేసుకొని pawankalyan గారు దాదాపుగా 3000 మంది రైతులకు 30 కోట్ల రూపాయలు ఆయన సొంత ధనాన్ని వెచ్చించి ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి జిల్లాలో సభలు పెట్టి వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు pawankalyan గారు ఈరోజు pawankalyan గారి స్ఫూర్తిని తీసుకొని అనేక మంది రాష్ట్రంలో సేవా కార్యక్రమాలు వృద్ధాశ్రమంలో కానీ లేదంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలకి లేదంటే సేవా కార్యక్రమాలకి రూపుదిద్దుకోవడం కేవలం ఆయన స్ఫూర్తిని తీసుకునే జరుగుతుందని ఈ సందర్భంగా.
మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మా గ్రామంలో, మా దాచేపల్లి మండలంలో ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం చేశాము. మళ్ళీ ఇవాళ అన్నదాన సభలో పాల్గొంటున్నాము. ప్లస్ గవర్నమెంట్ హాస్పిటల్లో పూలు పండ్లు పంచడానికి రెడీ అయినాము.
janasena అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల pawankalyan గారికి అచ్చంపేట మండల జన సైనికులందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ముందు ముందు కూడా మరింత ఈ రాష్ట్రంలో ఉన్నతమైన పదవిలో ఉండాలని ఈ రాష్ట్ర జన సైనికులందరూ కోరుకుంటున్నారు. అట్లానే మీరు ప్రజాసేవలో ప్రజలకు మరింత చేరువుగా దగ్గరై ప్రజా సమస్యలు పరిష్కరించి ప్రజలందరి మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని భగవంతుని కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇట్లు మీ జన సైనికుడు తిమ్మిశెట్టి కోటేశ్వరరావు, అచ్చంపేట.
మా
జన సంక్షేమమే ధ్యేయంగా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందించడమే లక్ష్యంగా పనిచేయుచున్న ఏపీ ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేనాని శ్రీ pawankalyan గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు కొక్కిర గంగాధర్ యాదవ్, పల్నాడు జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి.